మల్లికార్జున స్వామి దేవస్థాన ప్రాంగణంలో మరి ఈరోజు ఈ జ్యోతి పేపర్ ఏదైతే ఉందో జ్యోతి పేపర్ క్యాలెండరు ఆవిష్కరణ చేయడం జరిగింది. మరి ఈ యొక్క జ్యోతి పేపరు మా యొక్క భ్రమరాంబిక దేవస్థాన సన్నిధంలో మరి క్యాలెండర్ ఆవిష్కరణ జరిగిన సందర్భంగా మరి జ్యోతి పేపరు పబ్లిక్ ప్రజలకు ఎంతో చేరువయ్యి వాళ్లకు ఈ యొక్క పేపర్ పరంగా వాళ్ళకి ఎంతో ఈ అభివృద్ధి, ఎంతో వాళ్ళకు బుద్ధి కలిగే విధంగా మరి పేపరు వాళ్ళకు ప్రజలకు చేరాల్సిన విధంగా మేము కోరుకుంటున్నాము. మరి ఈ యొక్క ఆవిష్కరణ ఈరోజు ఈ యొక్క పత్రిక జ్యోతి పేపర్ సంబంధించిన క్యాలెండర్ ఏదైతుందో మరి ఇది ఓన్లీ దేవుని యొక్క క్యాలెండరే ఉంది. దీంట్లో ఎలాంటి రాజకీయ నాయకులకు కానీ ఎలాంటి పార్టీలకు కానీ సంబంధం లేకుండా ఈ యొక్క క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. కావున ఆ క్యాలెండరు మరి యొక్క దేవస్థాన ప్రాంగణంలోనే ఆవిష్కరణ చేయాలని చెప్పి మన యొక్క జ్యోతి పేపరు ఏదైతే నరసింహ గారు ఉన్నారో వారు చెప్పడం జరిగింది. కాబట్టి వారికి ఈరోజు టైం ఇచ్చి మా యొక్క ఈ యొక్క టెంపుల్ ఆధీనంలో, పాలక మండలి ఆధీనంలో మరి యొక్క పంతులు గారు ఆశీర్వాదంతో దేవుని దగ్గర క్యాలెండర్ తోటి ఈ యొక్క ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ క్యాలెండరు మా యొక్క భ్రమరాంబిక మల్లికార్జున దేవస్థానంలో ఆవిష్కరించడం మాకెంతో సంతోషకరమైన విషయమని తెలియజేస్తున్నాను.
మల్లికార్జున స్వామి సన్నిధానంలో ఈ దిక్సూచి ప్రతి సంవత్సరంలో నెలలో మనకు ప్రతి నెల నెల విషయాలన్నీ తెలియజేసే విధంగా ఉండేటటువంటి ఈ యొక్క క్యాలెండర్ని భ్రమరాంబ మల్లికార్జున స్వామి సన్నిధానంలో చైర్మన్ గారు, పాలక సభ్యులు అందరూ కలిసి ఈ యొక్క ఈ రోజున విడుదల చేయడం జరిగింది. ఇట్టి పత్రిక ఎలాంటి రాజకీయ సంబంధమైనటువంటి ఆలోచన విధానం లేకుండా చక్కగా దైవ సంబంధమైన ఫోటోలనే పెట్టి ఉన్నటువంటి దిక్సూచిని తెలియజేసే విధంగా ఏర్పాటు చేసినటువంటిది. ఇది నరసింహ గారు ఈ స్వామివారి సన్నిధానంలో చేయాలి, మన బీరంగూడ గుట్టలో చేసినట్లయితే దీన్ని వలన మనకు ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో చేసుకుంటూ చేసుకుంటూ ముందుకు వెళ్ళినటువంటి వాళ్ళం అవుతాము. మనల్ని చూసి ఇంకా కొత్తగా వేరుగా ఇంకా చేసేటటువంటి అవకాశం వేరే వాళ్ళకు కూడా అనేక విధాలుగా మనం చేసినటువంటి వాళ్ళం అవుతాం అనేటటువంటి సంకల్పంతో ఈ కార్యక్రమాలన్నీ చేసుకుంటూ ముందుకు పోతున్నాం. దయచేసి దీన్ని అందరూ కూడా ఈ క్యాలెండర్ను చూసుకోవాలని కోరుకుంటున్నాం. ఇంకా అభివృద్ధి పథంలో వెళ్ళాలని అందరి సంకల్పం. శుభం భూయాత్.